ఇంకా ఫోన్ నెంబర్ కావాలరా ఆ అమ్మాయిది అని చెప్పిన వెంబటే ఆ అన్నయ్య అయితే మా ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి అడిగాడు, పుష్ప చెల్లి నెంబర్ కావాలి ఉందా అని చెప్పి. అయితే వాళ్ళందరూ అన్నారంట, లేదు నెంబరు వాళ్ళ పెద్దమ్మది ఉంది అనేసి అంటే, సరేలే ఎవరో ఒక నెంబర్ ఇటు ఇవ్వండి అని చెప్పి ఆ అన్నయ్య తీసుకొని మా ఆయనకైతే ఇచ్చాడంట. ఇస్తేనేమో ఈయన నాకు ఫోన్ చేశాడు. చేసి ఇంకా పెద్దమ్మ అప్పుడే పని నుంచి ఇలా వచ్చి స్నానంకి అయితే వెళ్ళింది. ఇంకా అమ్మ అమ్మమ్మ నేను తింటున్నాము. కరెక్ట్గా అయితే అప్పుడే ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తేనేమో ఎవరిది కొత్త నెంబర్ అని చెప్పి లిఫ్ట్ చేస్తేనేమో హలో అని చెప్పాను. అన్ని వెంబటే మా అమ్మ ఫోన్ ఎత్తిందేమో లేదా పెద్దమ్మ ఫోన్ ఎత్తిందేమో అని చెప్పి పెట్టేశాడు అనమాట. పెట్టిస్తేనేమో నేనే రిటర్న్ చేశాను, ఎవరిదా అని చెప్పి రిటర్న్ చేస్తే ఇంకా భయం భయంగా మాట్లాడాడు. ఎవరు హలో అనేసి అంటే ఎవరు అనేసి నేను అడిగితేనేమో నేను గణేష్ మాస్టర్ని అనేసి అయితే అన్నారు. అయితే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే ఇద్దరికీ ఇష్టమే, కానీ ఒకరికొకరు అయితే మాత్రం చెప్పుకోలేదు. ఇంకా ఎందుకు ఫోన్ చేశారు మాస్టర్ అనేసి నేను అడిగితేనేమో ఇంకా పుష్ప నీకు ఆ విషయం చెప్పాలి అనేసి అయితే అన్నాడు. అన్ని వెంబటే ఏటి చెప్పండి అని చెప్పి అంటే, లేదు లేదు ఫోన్లో కాదు నీకు డైరెక్ట్గానే చెప్తాను అనేసి అయితే అన్నాడు. ఇంకా అంతే. మరుసటి రోజు అయితే మాత్రం మా నాన్న అయితే వచ్చాడు డ్యూటీకి. ఇలాగ ఒక్క పది నిమిషాల తర్వాత డ్యూటీకి వెళ్తాను అనే లోపే మా నాన్న అయితే ఒక్క ఫోన్ చేయలేదు, కనీసం నేను వస్తున్నాను అని కూడా చెప్పలేదు. సడన్గా అయితే మాత్రం వచ్చాడు. షాక్ అయిపోయాను నేనైతే.